హాయ్ అండి అందరికీ, welcome back to our channel Moments with nirosha. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను అండ్ మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే, మొన్న పౌర్ణమికి మా ఫ్రెండ్స్ తోటి అరుణాచలము కంచి వెళ్ళాను. ఎప్పుడు వెళ్ళాము, ఎలా వెళ్ళాము, అలాగే దర్శనం ఎలా చేసుకున్నాము, గిరి ప్రదక్షిణ ఎలా అయింది, టెంపుల్స్ ఏమేమి చూసాము, ఈ 2 డేస్ కూడా ఎలా ప్లాన్ చేసుకొని మేము అన్ని కూడా కవర్ చేసాము అనేది ఫుల్ వ్లాగ్ నేను మీతో షేర్ చేసుకుంటాను. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళటము అండ్ నా ఫీలింగ్, నా ఎక్సైట్మెంట్ అంతా కూడా ఈ వ్లాగ్లో నేను మీతో షేర్ చేస్తానండి. కంటిన్యూషన్గా చూడండి. మేమైతే లాస్ట్ సాటర్డే బయలుదేరామండి. ఆ రోజు అయితే నేను 7 శనివారాల వ్రతంలో మూడో వారం కంప్లీట్ చేశాను. ఆ రోజు మార్నింగ్ పూజ చేసుకున్నాను అండ్ ఈవినింగ్ వరకు ఫాస్టింగ్ ఉండి ఈవినింగ్ మళ్ళీ పూజ చేసుకొని బయలుదేరాము. ఈ గ్యాప్లోనే ఆఫ్టర్నూన్ ఈ 2 డేస్కి సరిపడా బట్టలు అయితే సర్దుకున్నాను. ఈ అరుణాచలం అయితే ఒక 13 మెంబర్స్ ఫ్రెండ్స్ ఉన్నామండి. అందరం కూడా ఒక టెంపో మాట్లాడుకొని బయలుదేరాము. ఆ రోజు నైట్ వీడియో ఇదంతా కూడా. ఇంకా లగేజ్ మొత్తం కూడా సర్దేసుకొని ఆ రోజు నైట్ 7:30కి బయలుదేరాం.
జీవుడు ఒక్కడే, ధర్మము మర్మము ఒక్కడే, హరుడొక్కడే.
ఇలా జర్నీ అంతా కూడా చాలా సరదాగా సాగిపోయిందండి. మార్నింగ్ మేము వచ్చేసరికి 6 అయిపోయింది. ఇంకా ముందే రావాల్సింది, కానీ మధ్యలో మేము 7:30కే బయలుదేరాం కదండి, అందుకని ఒక చోట ఆపి ఫుడ్ తిన్నాము. ఫుడ్ వచ్చేసరికి తలా ఒక ఐటమ్ మేము ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకుని వెళ్ళాము. సాటర్డే నైట్ తిన్నాము, మళ్ళీ సండే కూడా సరిపోయింది మాకు. ఇంకా అరుణాచలం వచ్చేసరికి మార్నింగ్ 6 అయిపోయింది. ఇంకా రూమ్స్ అవి తీసుకోవాలి. కరెక్ట్గా రూమ్స్ ఎక్కడ ఉంటాయో కూడా తెలీదు, కానీ ఆటో వాళ్ళని అడిగి ఇంకా రూమ్స్ అయితే చూసుకొని మాట్లాడుకున్నాం. పౌర్ణమి టైం కాబట్టి చాలా కాస్ట్ చెప్పారండి, అయినా తప్పదు కదా. ఫస్ట్ అయితే రూమ్స్ తీసుకొని ఇంకా దర్శనానికి వెళ్దామని రెడీ అయ్యాము. పౌర్ణమి కాబట్టి దర్శనం అయితే చాలా టైం పడుతుందని చెప్పారు. మేము కనుక్కున్న ఇన్ఫర్మేషన్ అయితే ఒక 10 అవర్స్ పడుతుంది అన్నారండి. ఇంకా అంతసేపు క్యూలో ఉండాలన్నా తినకుండా వెళ్తే కష్టం కదా అని మేమైతే ఫస్ట్ ఇంటి దగ్గర తెచ్చుకున్న ఫుడ్ అయితే తిన్నాము. రెడీ అయిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న వాళ్ళైతే మా రూము. మేము ఒక 13 మెంబర్స్ వెళ్ళామని చెప్పాం కదా, 7 మెంబర్స్ ఒక రూమ్ తీసుకున్నాము, 6 మెంబర్స్ ఇంకొక రూము. మొత్తం 2 రూములు మాట్లాడుకున్నామండి. 24 అవర్స్ టైము. మళ్ళీ మార్నింగ్ సేమ్ ఈ టయానికి వెకేట్ చేయాలని చెప్పారు. ఈ రూమ్ అయితే సెకండ్ రూమ్ వాళ్ళు. ఇక్కడ కొంతమంది టిఫిన్ తింటున్నారు, కొంతమంది రెడీ అవుతున్నారు. ఆల్మోస్ట్ రూమ్స్ తీసుకొని రూమ్స్ మాట్లాడుకొని వెళ్ళేసరికి 7:30 టైం అయిపోయింది. ఇంకా అప్పటి నుంచి ఇంక రెడీ అవటమే స్టార్ట్ చేసాము. ఇంతమంది ఉన్నాం కాబట్టి కొంచెం టైం పట్టింది. ఇంకా అందరం తినేసి 9:30కి స్టార్ట్ అయ్యాం. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళగానే ఆ జనాన్ని చూసి అయితే భయం వేసిందండి, ఎంతమంది ఉన్నారో. నేనైతే ఫస్ట్ టైం అని చెప్పాను కదండి, ఇంతకుముందు చాలాసార్లు అనుకున్నాను వెళ్ళాలి అని, కానీ ఎప్పుడోసారి బ్రేక్ అవుతూనే ఉంది. ఈసారి కూడా వెళ్తానా లేదా అని లాస్ట్ వరకు ఎక్సైట్మెంటే చూపించలేదు. వన్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రతి మూమెంట్ క్యాప్చర్ చేయాలనిపించింది. ఫస్ట్ ఆ గోపురం చూసినప్పుడైతే కొంచెం సేపు అలానే ఉండిపోయాను గోపురం చూస్తా, ఓహో ఇలా ఇదా రాజగోపురం అని. వెళ్ళగానే అయితే అరుణాచలం కొండను కూడా నేను ఫోటో తీసుకున్నానండి. అది మీకైతే యాడ్ చేయట్లేదులే, అందరికి తెలిసిందే. ఇంకా అందరం అయితే రెడీ అయిపోయి క్యూలోకి వెళ్ళిపోయాం.
ఇంకా అందరం కూడా క్యూలోకి వచ్చాంలే అనుకున్నాము, కానీ క్యూ ఎంత పెద్దగుందో. మేము ఆల్రెడీ ప్రిపేర్ అయ్యే వెళ్ళాము, చాలా లేట్ అయిపోయింది రూమ్కి వచ్చేసరికి. అయినా కూడా నిలబడి నిలబడి కాళ్ళు నొప్పులు వచ్చాయి. దాదాపు 7 అవర్స్ టైం పట్టింది మాకు దర్శనం మొత్తం కూడా. ఫస్ట్లో చూపించిన రాజగోపురం దగ్గరికి వెళ్ళడానికి 3.5 అవర్ టైం పట్టింది. నార్మల్ డేస్లో దర్శనానికి అయితే మనకి రాజగోపురం దగ్గర నుంచి పంపిస్తారంటండి. ఇప్పుడు పౌర్ణమి కాబట్టి బయటే చాలా క్యూలు పెట్టేశారు. అక్కడక్కడే అక్కడక్కడే ఎన్ని క్యూలు ఉన్నాయో ఆ క్యూలన్నీ దాటుకొని ఇప్పుడు నేను చూపిస్తున్న వీడియో అయితే రాజగోపురంలో నుంచి లోపలికి వచ్చిన తర్వాత వీడియో ఇదంతా కూడా. అరుణాచలంలో అయితే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా గోపురము. ఈ గోపురం కూడా గుడికి చుట్టూ 4 వైపులు ఉంటాయి. ఇదిగోండి ఇలా ఉండిద్ది మొత్తం నమూనా అరుణాచలం. క్యూలో వెళ్ళేటప్పుడు మధ్యలో ఇలా ఆర్ట్ పెట్టారు, చాలా బాగుంది. ఇంకా మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి ఈవినింగ్ 5:30 అయిపోయింది. క్యూలో ఉన్నప్పుడు ఇక్కడ వరకే వీడియో తీసాను, తర్వాత తీయలేదు. ఇక్కడ నుంచి మేము ఇంకా దర్శనానికి వెళ్ళిపోయాము. ఇంకా లోపల ఫోన్స్ తీయకూడదని నేను అసలు వీడియో తీయలేదు. ఇంకా రూమ్కి వచ్చేసి మేము ముందు రోజు తెచ్చుకున్న పెరుగన్నం ఉంటే ఇంకా అది తిన్నాము అందరం కూడా. మళ్ళీ స్నానాలు చేసి గిరి ప్రదక్షిణకి వెళ్దామని రెడీ అయి ఉన్నాము. అంతసేపు క్యూలో ఉండి కాళ్ళు అయితే చాలా నొప్పులు వచ్చాయి. మళ్ళీ గిరి ప్రదక్షిణ చేస్తామా లేదా అని అనుకుంటానే రెడీ అయ్యాము. ఇంకా అందరం కూడా గుడి దగ్గరికి వెళ్ళాము. ఫస్ట్ ఆ గుడి దగ్గరికి వెళ్ళగానే అయితే భయం వేసిందండి, ఎంత మంది ఉన్నారో. అందరం కూడా కలిసే వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అందరం కూడా ఎటు వెళ్ళామో కూడా కనపడట్లేదు. ఫస్ట్ అందరం కూడా వెళ్ళి కర్పూరం వేసి వచ్చామండి. అందరం కూడా ఒక సైడు నిలబడి మాట్లాడుకున్నాము. మేము వెళ్ళిన 13 మంది కూడా ఒకేసారి వెళ్ళటం కష్టము, ఎవరో ఒకరు బ్రేక్ అవుతూనే ఉంటారు. కాబట్టి ఇద్దరు ముగ్గురు ఉండి వెళ్ళేటట్టు వెళ్దాము అని అనుకున్నాము. ఒక 2 కిలోమీటర్స్ వరకు బాగానే వచ్చామండి. తర్వాత ఎటోళ్ళు అటు వెళ్ళిపోయాము. ఇద్దరం ఒక చోట, ముగ్గురం ఒక చోట అలా వచ్చేసాము. అసలు స్టార్టింగ్లో నడుస్తామా లేదా అనుకున్న మేము వన్స్ స్టార్ట్ అయిన తర్వాత ఒక 8 కిలోమీటర్స్ వరకు అసలు ఏం అనిపించలేదు, అవలీలగా నడిచేసాము. తర్వాత కొంచెం పెయింట్స్ స్టార్ట్ అయ్యాయి. ఇలా మధ్య మధ్యలో అయితే డ్రాయింగ్స్ భలే వేశారండి. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చుట్టూ కూడా మనకి 8 లింగాలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఇప్పుడు దర్శనం చేసుకోవాలంటే చాలా కష్టమైపోయింది. అందుకని మేము నార్మల్గా అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని తిరిగాము. నార్మల్గా అయితే మనకి నడకే కష్టము, కానీ ఇట్లా స్వామివారిని పల్లకిలో పెట్టుకొని ఊరేగిస్తున్నారు, చాలా గ్రేట్ అసలుకి. సూర్యలింగం దాటిన తర్వాత కొంచెం పెయిన్స్ అనిపిస్తుంటే మధ్యలో ఒక చోట ఆగాము. కొంతమంది రూమ్స్ దగ్గర టిఫిన్ చేసి రాలేదు, అందుకని ఇక్కడ టిఫిన్ చేసే వాళ్ళు తిన్నాము. ఇంకా నార్మల్గా తినొచ్చిన వాళ్ళైతే కాఫీనో టీనో తాగి కొంచెం సేపు కూర్చున్నాము అక్కడే ఒక 10 మినిట్స్ వరకు. కూర్చున్నప్పుడు బాగానే ఉంది, కానీ కూర్చొని మళ్ళీ నడక స్టార్ట్ చేసినప్పుడు కొంచెం ఇంకా అసలు నడకే సాగలేదు, ఇంకా ఎక్కువ పెయిన్స్ అనిపించాయి. ఇంకా 9కి స్టార్ట్ అయ్యాం కదండి మేము. ఇక్కడ మళ్ళీ రాజగోపురం దగ్గరికి వచ్చేసరికి 1 అయిపోయింది. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేటప్పుడు ఎలా అయితే కర్పూరం వేసామో అలాగే అయిపోయినప్పుడు కూడా కర్పూరం వేసి దండం పెట్టుకున్నాము. ఇంకా రూమ్కి వెళ్ళేసరికి 1:30 అయిపోయింది. ఇంకా 2కి అయితే పనుకున్నాము. మార్నింగ్ 7కి లేచి ఇంక రెడీ అవుతున్నాము కంచి వెళ్ళడానికి. మేము రూమ్ అయితే 7కే వెకేట్ చేయాలి, కానీ వాళ్ళు ఏం అనలేదు. మేము కూడా లేట్ అయిపోయింది లేచేసరికి.
నైట్ నిద్రపోయేటప్పుడు ఉన్న పెయిన్స్ అయితే మార్నింగ్ స్నానం చేశాక అసలు ఏం లేదు, బాగానే ఉంది, నార్మల్గానే అనిపించింది. ఇంకా రెడీ అయ్యి బట్టలన్నీ ప్యాక్ చేసుకొని ఇంక బయలుదేరాం. ఒక దర్శనమే కొంచెం లేట్ అయింది కానండి, మిగతావన్నీ కూడా సూపర్గా జరిగాయి. అసలు గిరి ప్రదక్షిణ అయితే అంత బాగా జరిగిద్దని మేము ఎవ్వరం ఎక్స్పెక్ట్ చేయలేదు. స్టార్ట్ చేసేటప్పుడు అయితే చిన్నగా అయినా మనం 2-3 అయినా కానీ గిరి ప్రదక్షిణ చేసే రూమ్కి వద్దామని మాట్లాడుకున్నాము. కానీ 4-4.5 అవర్లోనే కంప్లీట్ చేసామండి. గిరి ప్రదక్షిణ వరకు హైలైట్ మా జర్నీలో. అంత బాగా చేస్తామని మేము అసలు ఎవరం అనుకోలేదు. ఫస్ట్ డే అరుణాచలం ట్రిప్ అయితే చాలా బాగుంది. అండ్ సెకండ్ డే కంచి ట్రిప్ మధ్యలో వెళ్తూ రమణ మహర్షి ఆశ్రమం చూసుకుని వెళ్ళామండి. అక్కడైతే వీడియోస్ ఫొటోస్ ఏం తీయొద్దని చెప్పారు, అందుకని నేనైతే ఆ వీడియోస్ ఏం తీయలేదు అండ్ పెట్టలేదు కూడా. ఇంకా అక్కడే టిఫిన్ చేసి కంచి వెళ్ళేసరికి 2:30 అయిందండి. అప్పటికి టెంపుల్స్ అయితే 12కి క్లోజ్ అంట, మళ్ళీ ఈవినింగ్ 4కి ఓపెన్ చేస్తారంట. ఈ లోపు టైం ఉంది కదా అని చిన్న షాపింగ్ చేసాము. ఇంకా షాపింగ్ చేసి తినేసరికి 4 అయింది టైము. టెంపుల్స్ ఓపెన్ చేశారు. ఫస్ట్ అయితే శివకంచి చూసుకున్నాము. గుళ్ళు అసలు ఎలా ఉన్నాయిరా బాబు, ఎంత పెద్దగా ఉన్నాయో. నేనైతే ఇట్లా ఫోన్ పట్టుకున్నానని కానీ ఆ వీడియో ఎలా తీస్తున్నానో కూడా అర్థం కావట్లా, చూస్తూనే ఉన్నా వాటన్నిటిని కూడా. అండ్ దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అసలు ఆ టెంపుల్లో ఉన్న వైబ్స్ అయితే నాకు ఇక్కడ ఉన్నప్పుడు చాలా బాగా తగిలాయి. నేనైతే వెళ్ళటం ఫస్ట్ టైం అని చాలాసార్లు చెప్పా కదండి ఈ వీడియోలో. అయితే నాకు ఇవి చూడగానే మనం చిన్నప్పుడు సోషల్ టెక్స్ట్ బుక్లో చరిత్ర, రాతి కట్టడాలు ఇవన్నీ చదివాం కదా, అవే గుర్తుకొచ్చాయి నాకు ఇవి చూస్తుంటే. శివకంచి అయిపోయిన తర్వాత విష్ణు కంచి వెళ్ళాము అందరం. ఈ వీడియో మొత్తం కూడా విష్ణు కంచిలో అండి. అక్కడ ఏదో నృత్య ప్రదర్శనిస్తున్నారు. తర్వాత దేవుని దర్శనం చేసుకుని బంగారు బల్లిని దాకి బయటకు వచ్చాం. మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి స్వామివారిని అయితే ఊరేగించే వేడుకలు జరుపుతున్నారు. అవి కూడా మేము మిస్ అవ్వలేదు, అవి కూడా చూసాము. మాకు అన్ని టైం అయితే భలే సెట్ అయిపోయిందండి, అన్ని భలే కలిసి వచ్చాయి. స్వామివారు చూడండి ఎంత ముచ్చటగా ఎంత బాగున్నాడో. ఇంకా స్వామివారి ఊరేగింపులో కొంచెం సేపు పాల్గొని వెనక్కి వచ్చాము. ఎందుకంటే 8:30కి గుళ్ళన్నీ క్లోజ్ అంట. ఇంకొక గుడి ఉంది కామాక్షి అమ్మవారి గుడి, ఆ అమ్మవారి గుడిని కూడా దర్శించాలి కాబట్టి అప్పటికే టైం 7 అవుతుంది. ఇంక అందుకని వెనక్కి వచ్చి కోనేరు ఉంది మళ్ళీ బ్యాలెన్స్, కోనేరు కూడా చూసుకొని ఇంకా కంచి కామాక్షి అమ్మవారి గుడికి అయితే బయలుదేరాం అందరం. విష్ణు కంచి నుండి కొంచెం డిస్టెన్స్లో ఉంటుంది అమ్మవారి గుడి. అమ్మవారి గుడికి వెళ్తే వెళ్ళాము.
చూడండి, ఇది ఈ కంచి కామాక్షి అమ్మవారి గుడి. వీడియో చూడండి, మేము బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాము, అందుకే కోనేరు కూడా కనిపిస్తుంది. నా ఫేస్లోనే తెలుస్తుంది నా ఎక్సైట్మెంట్ అంతా. కంచి కామాక్షి అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. తర్వాత బయటకు వచ్చిన తర్వాత వీడియో తీశాను. ఇదంతా కూడా మేము డే టైంలో టెంపుల్ ఎలా ఉండిద్దో చూసాము, అలాగే నైట్ టైం టెంపుల్స్ ఎలా ఉంటాయో కూడా చూసాము. నైట్ టైం అయితే చాలా బాగున్నాయండి గుళ్ళన్నీ కూడా, అంతా కూడా బంగారం లాగా మెరుస్తూ ఉన్నాయి. డే 1 అరుణాచలం, అలాగే డే 2 కంచి, రెండు కూడా ప్రాపర్గా చూడాల్సినవన్నీ కూడా చూసాము. చాలా సాటిస్ఫై అయ్యాము. మొత్తానికి లాస్ట్ పౌర్ణమికి అయితే మంచి ట్రిప్ వేసామండి. ఇవన్నీ కూడా అరుణాచలం వెళ్తే ఖచ్చితంగా కంచి కూడా చూసారండి, చాలా బాగుండిద్ది. మీరు కూడా నేను చెప్పినవన్నీ కూడా ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఇంతకుముందు ఎవరైతే చూడలేదో చూసిన వాళ్ళ సంగతి నేనైతే చెప్పలేను. ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.